హలో అండి, welcome to LL Kitchens. ఈరోజు oats cookies ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, కంపల్సరీగా ఇంట్లో ట్రై చేయండి. మీరు పిల్లలు ఇష్టంగా తింటారు ఈ cookies ని. ఈ oats cookies టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీటికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. 2 కప్పుల oats, 1 కప్పు బెల్లము, అరకప్పు గోధుమ పిండి, అరకప్పు పాలు, 1 కప్పు సీడ్స్ తీసుకున్నానండి కొన్ని. అవి వచ్చేసి pumpkin seeds, sunflower seeds, flax seeds, chia seeds కలిపి అన్నీ కూడా 1 కప్పు వరకు తీసుకున్నాను. బెల్లాన్ని కరిగించుకుంటున్నానండి. బెల్లం కరిగించేటప్పుడు 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ మాత్రమే వేసి కరిగించుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇలా వద్దు అనుకుంటే మిక్సీ పట్టుకొని పొడిలాగా చేసుకోండి. కరిగించుకున్న బెల్లంలోనే చల్లారిన తర్వాత అన్ని సీడ్స్ వేసేసుకుంటున్నాను. మీరు ఇక్కడ సీడ్స్ ఏవి అవైలబుల్ ఉంటే అవి వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవి లేవని స్వీట్స్తో చేస్తున్నాను. తర్వాత 2 కప్పుల oats వేసుకుంటున్నాను. 3/4 కప్పు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి లేకపోతే ఎనీ ఆయిల్ తీసుకోవచ్చు. నెయ్యితో అయితే టేస్ట్ బాగుంటుంది కాబట్టి నెయ్యితో చేయడానికి ట్రై చేయండి. పావు స్పూను ఉప్పు వేసుకుంటున్నాను. ఫ్లేవర్స్ని బ్యాలెన్స్ చేస్తుంది ఉప్పు. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకోండి, స్పూన్తో కంటే కూడా చేత్తోనే బాగా కలుస్తుంది పిండి అనేది. చిన్నపిల్లల కోసం చేసినప్పుడు సీడ్స్ తినేటప్పుడు పిల్లలు ఇబ్బంది పడతారనుకున్నప్పుడు oats ని కానీ సీడ్స్ని కానీ బరకగా మిక్సీలో పట్టుకొని తీసుకోండి. ఇలా పిండిని అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత గోధుమ పిండిని అరకప్పు వరకు తీసుకుంటున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా తీసుకోవచ్చు. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్నప్పుడు కొంచెం గట్టిగా అనిపించింది పిండి అనేది. దాంట్లోకి పావు కప్పు వరకు పాలు వేసుకొని ముద్దలాగా కలుపుకున్నాను. నాకు ఇక్కడ పావు కప్పు పాలు పట్టాయి. పిండిని మరీ లూజ్గా గట్టిగా కలుపుకోకుండా మీడియంగా కలుపుకోవాలి. ఈ ముద్దని పక్కకు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి బాణీ తీసుకుంటున్నాను. మీరు కుక్కర్ అయినా తీసుకోవచ్చు. దీంట్లోకి ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాల వరకు ప్రీ హీట్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని చిన్న oats ముద్దను తీసుకొని రౌండ్గా చేసుకొని చేతి వేళ్ళతోనే స్ప్రెడ్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా అంచులు అనేవి పగిలిపోయినట్టుగా వస్తాయి. అవి మీరు సరిచేయండి. రౌండ్గా ఉండేటట్టు కుకీ అనేది అలా పగుళ్ళు ఉండకుండా చూసుకోండి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియంగా ఒత్తుకోండి cookies ని. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అరచేతిలో స్ప్రెడ్ చేసుకోవచ్చు. లేదు అంటే మీ దగ్గర మౌల్స్ ఉంటే కూడా మీకు నచ్చిన షేప్లో ఏ మౌల్ ఉన్నా కూడా చేసుకోవచ్చు cookies ఆ షేప్లోకి. నేను ఇలా చేత్తోనే అన్నీ చేసేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇలా అన్నీ కూడా చేసేసుకున్నాను. కొంచెం గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి cookies మధ్యలో. ప్రీహీట్ చేసి పెట్టుకున్న దాంట్లో ఈ cookies ని పెట్టుకుంటున్నాను ప్లేట్ని. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని 30 మినిట్స్ వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. oats త్వరగానే కుక్ అయిపోతాయి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే cookies ని కుక్ చేసుకోవాలి, లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టిన, మీడియం ఫ్లేమ్లో పెట్టిన cookies అనేవి త్వరగా ఉడికిపోయి లోపల వరకు కుక్ అవ్వకుండా ఉంటాయి. అలా అయితే టేస్ట్ కూడా అంత బాగుండదు. 30 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని cookies ని బయటికి తీసుకుంటున్నాను. మీరు ఈ cookies ఎలా ఉడికాయి లేదా అని తెలుసుకోవడానికి ఒక కుకీని ఇలా పైకి లేపినప్పుడు కింద మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. చూసారు కదండి, 30 మినిట్స్ తర్వాత cookies చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి, ప్లేట్కి అంటుకోకుండా. కింద మాత్రం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసాయి cookies అనేవి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే స్టోర్ చేసుకోండి. cookies వేడి మీద ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి, చల్లారిపోయిన తర్వాత మంచిగా గట్టిగా కరకరలాడుతూ ఉంటాయి. oats అండ్ seeds cookies అయితే రెడీ అయిపోయాయండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. మనం అన్ని రకాల సీడ్స్ కూడా యాడ్ చేసుకుంటాం కదా. సో మీరు కూడా ఈ హెల్తీ కుకీని ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. పిల్లలకైనా పెద్దలకైనా బాగా నచ్చుతాయి ఈ cookies అనేవి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్ గాను లేదా ట్రావెలింగ్ టైంలో ఎనర్జీ cookies గాను బాగా ఉపయోగపడతాయి. సో మీరు కూడా ఇవి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ video కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.